Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో బాదుషాల్ని ఎలా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇంత ఈజీ అని తెలిస్తే ఎవరైనా సరే బాదుషాన్ని చేసేస్తారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేటటువంటి బాదుషాల్ని గోధుమ పిండితోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వంట సోడా, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. అలానే చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకోండి. ఏ స్వీట్లోకైనా సరే సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడాను కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండి అనేది చూసారా, ఈ విధంగా ముద్ద చేస్తే ఇలా గట్టిగా ఉండాలి. ఇలా ఉన్నట్టయితే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా గట్టిగా కలుపుకోకూడదు, లూజ్గా ఉండకూడదు, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు నాననిద్దాం. ఇప్పుడు పాకం కోసం మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పంచదార, హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని పంచదార అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నానండి. ఇక్కడ మనకి పాకం ఏం పని లేదు. పంచదార కరిగిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇలా స్టిక్కీగా వస్తుంది మనకి. యాస్టీగా గులాబ్ జామ్స్కి అయితే మనం ఎలాంటి పాకం తీసుకుంటామో అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పిండిని చూద్దాం. చూసారా, పిండి కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇంకోసారి ఈ పిండి అంతా కూడాను ఇలా కలుపుకొని కొంచెం పిండిని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకున్నానండి. ఈ పిండిని రెండు చేతుల మధ్య పెట్టుకొని ఇలా సాఫ్ట్నెస్గా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఫింగర్ తోటి ప్రెస్ చేయకుండా, ఒత్తిడి పడకుండా ఇలా పై పైన ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నామంటే మనకి బాదుషా షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తున్నానండి నేను. ఇలా అన్ని బాదుషాలు చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ఫింగర్తో మాత్రమే అలా రౌండ్ షేప్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నామంటే షేప్ అయితే రెడీ అయిపోతుంది.
చాలా ఈజీగా షేప్ను కూడా ప్రిపేర్ చేసేస్తారు. ఇలా అన్ని బాదుషాలన్నీ కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వద్దండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఫ్లేమ్ మటుకి ఎప్పుడు లోలో పెట్టుకొని ఇలా బాదుషాలన్నీ కూడాను ఒక్కోటి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేయగానే బాదుషాలని కదిలించొద్దండి, వాత వాటంతటా అవే పైకి వచ్చినప్పుడు ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడాను వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకంలోకి వేసుకోవాలి. ఇప్పుడు అలానే మిగతా బాదుషాలన్నీ కూడాను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడాను పంచదార పాకంలో వేసుకోవాలి. ఈ బాదుషాలన్నీ కూడాను పాకంలో ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పాకం అంతా కూడాను బాదుషా పీల్ చేసుకొని ఎంత జ్యూసీగా రెడీ అయ్యాయో. ఇప్పుడు ఒక్కోటి తీసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఈ విధంగా అన్నీ కూడాను ప్లేట్లో తీసేసుకొని కొన్ని పిస్తా పప్పుతోటి ఈ విధంగా గార్నిష్ చేసుకోండి. ఎలాంటి డ్రై ఫ్రూట్స్తోనైనా సరే కొంచెం గార్నిష్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా గోధుమ పిండితో ట్రై చేసి మీకైతే ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి.
బాగా వస్తుందంట మనుషులు. ఇప్పుడు తీస్తున్నావా?
వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for.